హాయ్ అండి. మేము ఈరోజు నుమాయిష్కి వెళ్తున్నాము. మేము మెట్రో ట్రైన్లో వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత క్రౌడ్ చూసి నిజంగా నాకు షాక్ అనిపించింది అనమాట. అంతమంది ఉన్నారు. మన భారతదేశంలో, మన తెలంగాణలో, అది మన హైదరాబాద్లో ఎవ్రీ ఇయర్ ఈ నుమాయిష్ జరుగుతుందనమాట. అంటే నాంపల్లిలోని ఎగ్జిబిషన్ అనమాట. ఇది ఫార్టీ సిక్స్ డేస్ కంప్లీట్గా జరుగుతుంది ఈవెంట్. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు. వీకెండ్స్లో మట్టుకు ఇంకా ఎర్లీగానే స్టార్ట్ అవుతుంది. అక్కడ మేము చాలా చాలా వస్తువులు తక్కువ రేట్లో తీసుకున్నామట. ఫస్ట్ అయితే వెళ్ళగానే మా పిల్లలు స్టార్ట్ చేశారు టాయ్స్ కొనిమని. చాలా చాలా తక్కువ రేట్లో టాయ్స్ ఉన్నాయండి. మనము బార్గెన్ కూడా చేసుకోవచ్చు, బేరం ఆడుకోవచ్చు ఒకవే మనకు కావాలి అనిపిస్తే. దానికి ఎంట్రీ టికెట్ తీసుకున్నారనమాట, ఫార్టీ రూపీస్ పర్ పర్సన్. మేము తీసుకున్నాము టికెట్స్. పిల్లలకి లేదండి, ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలకి. మేము వెళ్ళేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు మెట్రోలో ఫుల్ పబ్లిక్ ఉన్నారనమాట. చాలా వెయిట్ చేసాము, ఎందుకంటే పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాం కాబట్టి అని. త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే నేను మేము ట్రైన్ స్టేషన్ చేంజ్ కావాల్సి వచ్చింది మధ్యలో. చేంజ్ అయ్యి మళ్ళీ గాంధీనగర్లో దిగామన్నమాట. అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాము ఎంట్రీ టికెట్ తీసుకొని. ఫస్ట్ నేను వెళ్ళిన తర్వాత ఈ సోఫా కుషన్స్ కవర్ కవర్స్వి షాప్ ఉందనమాట. నేను లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ తీసుకున్నాను. ఆల్మోస్ట్ వన్ ఇయర్ రెగ్యులర్గా వాడానండి. రెండు సెట్స్ తీసుకున్నాను. త్రీ డేస్కి ఒకసారి సోఫా కవర్స్ చేంజ్ చేశాను. ఫుల్ వాడినా కూడా అవి పాడవకుండా ఉన్నాయి. అందుకని నేను ఈసారి కూడా తీసుకున్నాను అనమాట ఈ గ్రీన్ కలర్ది. దాని పక్కనే ఇలా చాక్లెట్ది ఉందన్నమాట. మా పిల్లలు ఇద్దరు మ్యాష్ మిల్లోస్ది తీసుకున్నారు అండ్ ఇద్దరు కేక్ది తీసుకున్నారు. బాగుంది. అక్కడ పక్కనే ఈ షాప్లో ఇలా జడలు అమ్ముతున్నారు. అలాగే పిల్లల కోసం ఫస్ట్ మేము టాయ్స్ తీసుకున్నాం అనమాట. మా పాప కిచెన్ సెటే తీసుకుంది. బాబు చాలా చూశాడు, తనకి నచ్చింది దానికోసము లాస్ట్లో తీసుకున్నాడు వాడు వేరే టాయ్. ఇది తీస్ ఇది అడిగాము కానీ తను చాలా ఎక్కువ రేట్ చెప్పాడనమాట. బార్గెన్కి ఆయన అస్సలు ఒప్పుకోలేదు. హండ్రెడ్ రూపీస్ తగ్గించాను అంతే. అది సెవెన్ హండ్రెడ్ రూపీస్ నేను సిక్స్ హండ్రెడ్కి ఇస్తానని చెప్పాడు. కానీ నాకు చాలా ఎక్కువ అనిపించింది, అందుకని చెప్పి నేను తీసుకోలేదు. చాలా రకరకాల బట్టలు, రకరకాల నగలు అన్నీ ఉన్నాయండి. మనకి ఓపిక ఉండాలంతే. నా పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి నాకు కొంచెం కష్టంగా అయింది షాపింగ్ చేయడము. ఎందుకంటే వాళ్ళని కంప్లీట్ హ్యాండ్లో నేను ఒక పాపని ఎత్తుకొని ఉన్నాను, బాబుని మా వారు పట్టుకున్నారు. లేదంటే పాప మా వారి దగ్గర ఉంటే బాబుని నేను పట్టుకోవాల్సి వచ్చింది.
అక్కడ పా పిల్లలు టాయ్స్ తీసుకున్న తర్వాత మేము ఫస్ట్ గేమ్స్కే వచ్చామండి. రైడ్స్, పిల్లలు రైడ్స్ ఎక్కారు. ఒకటే ఎక్కించాను, అన్నీ పెద్దవాళ్ళు ఎక్కవే ఉన్నాయన్నమాట. ఇది ఒక్కటి పిల్లలు ఎక్కారు. అందులో పాప కూడా కూర్చుంటా అని అడిగింది, కానీ అది చాలా స్పీడ్గా తిరుగుతుంది, వద్దు అని మేము పాపను ఎక్కించలేదు. మా అక్కయ్య పిల్లలు ఇద్దరు అండ్ మా బాబు ముగ్గురు కలిసి ఎక్కారనమాట. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళని చూడాలి, తిప్పుతుంది తిప్పుతుంది అన్నారనమాట. చాలా చాలా బాగుంది, ఆడుకున్నారు, ఎంజాయ్ చేశారు. ఇక్కడ నుంచి ఎంట్రన్స్లోనే ఇచ్చారనమాట ఇవి, దగ్గర దగ్గర ఎంట్రన్స్లోనే. ఈ నుమాయిష్లో చాలా రకాల రైడ్స్ ఉన్నాయి, అలాగే ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్ స్టాల్స్ ఉన్నాయి, పాప్కార్న్ స్టోర్స్, ఇలా బ్యాంగిల్స్, పిల్లల హెయిర్ యాక్సరీస్ యాక్సరీస్ షాప్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఈ నుమాయిష్లో ఎక్కువ హ్యాండ్మేడ్వే పెట్టేవారు, ఇప్పుడు అన్నీ పెడుతున్నారనమాట. ఇది నైన్టీన్ థర్టీ ఎయిట్లో స్టార్ట్ చేశారు, నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ వాళ్ళు పాలించినప్పుడు అని. తర్వాత తర్వాత దాని పేరు చేంజ్ అయింది. తర్వాత దాన్ని ఇప్పుడు టూ థౌజండ్ నైన్లో మళ్ళీ నుమాయిష్ అని పిలుస్తున్నారు అనమాట. ఇక్కడ వీళ్ళు కాశ్మీర్ నుంచి నట్స్ అన్నీ తీసుకొచ్చి అమ్ముతున్నామని చెప్పారు. ఇది వెల్లుల్లిపాయ అండి. తను చెప్ ఎర్లీ మార్నింగ్ లేచి ఆ రెండు వెల్లుల్లి తీసుకోవాలి, తీసుకుంటే మన హెల్త్ బాగుంటుంది అని చెప్పారు. ఇక్కడ ఖర్జూరం కూడా ఉందన్నమాట. ఇది మాత్రం టేస్ట్ సూపర్బ్ ఉందండి, చాలా బాగుంది. ఈ పక్కది బాగాలేదు. యాలకులు, ఇవన్నీ స్పైసెస్, చాలా రకాల స్పైసెస్ ఉన్నాయి. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి నేను స్పైసెస్ ఏం పర్చేస్ చేయలేదు. మే మా అక్కయ్య ఇవి తీసుకున్నారనమాట వెల్లుల్లి. నేను ఈ పిస్తా పప్పు తీసుకున్నారు. మా పిల్లలు, మా వారు పిస్తా ఇష్టంగా తింటారు, అందుకని చెప్పి ఈ పిస్తా నాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్కి హాఫ్ కేజీ ఇచ్చారు. అలాగే క్యాజు మట్టుకు థౌజండ్ రూపీస్కి కేజీ అండి. కాజు బాగుంది. ఈ బెర్రీస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట, చిన్న చిన్నవి చిన్న చిన్నవి. ఇవి కూడా బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా, వాటిని డ్రై చేసినవి. నేను కిస్మిస్ కూడా తీసుకున్నాను అనమాట, పావు కేజీ పావు కేజీ టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు వాళ్ళు. త్రీ హండ్రెడ్ చెప్పాడు, టూ ఫిఫ్టీకి ఇచ్చాడు. అలాగే బ్లాక్ బెర్రీస్ కూడా తీసుకున్నాం మేము. బ్లాక్ బెర్రీస్ మటుకు చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయండి, థౌజండ్ రూపీస్ పడింది నాకు. బాక్స్ ఉంది, ఆ బాక్స్ థౌజండ్ రూపీస్ పడింది. చాలా రకాల నట్స్, స్పైసెస్ చాలా రకాలు ఉన్నాయి. మనం చూస్ చేసుకోవాలి the best ఏంటి అని. ఇలాంటి స్టాల్స్ ఒక పది ఉన్నాయన్నమాట, ఆల్మోస్ట్ లైన్గా పెట్టారు పది రకాలుగా.
షాప్స్ పిలుస్తున్నారు వాళ్ళు, ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది, కానీ మనం చూస్ చేసుకోవాలి బెస్ట్ వన్ ఏంటి అని. ఇది క్రేన్బెర్రీ అండి, ఇది కూడా బాగుంది కానీ కొంచెం టేస్ట్ పులుపులుగా అనిపించింది నాకు. ఇది అంజీర్ అండి. దీనికంటే ఆయన తర్వాత ఇంకొక సెట్ ఆఫ్ అంజీర్స్ చూపించారు, అది బాగుంది. ఇవి pumpkin seeds, shell with shell without shell కూడా అమ్ముతున్నారు. విత్ షెల్ది బ్రేక్ చేసి దాని నుంచి సీడ్ తీసి తను చూపించారు ఎలా ఉంటుంది అని. వితౌట్ షెల్స్ది కూడా కొన్ని పెట్టారు. నాకైతే ఈ అంజీర్ ఎక్కువగా నచ్చలేదు, అంత హెల్తీగా లేదు. వేరే అంజీర్ కొంచెం పెద్ద సైజులో ఉంది, అది బాగుంది. ఇది కూడా ఏదో నట్స్ అని ఇచ్చారు కానీ ఇది కూడా బాగాలేదండి, నాకు నచ్చలేదు. ఈ స్పైసెస్ అన్నీ, అలాగే వాల్నట్, వాల్నట్ మాత్రం చాలా బాగుంది. కానీ మా వాళ్ళు మేము తినము అని చెప్పారని చెప్పి నేను తీసుకోలేదు. తర్వాత నేను పాప కోసం ఇలా హెయిర్ యాక్సెసరీస్ తీసుకున్నాను అనమాట. ఇది హండ్రెడ్ రూపీస్ ఈచ్ వచ్చింది. ఇది నేను పింక్ కలర్ది తీసుకున్నాను. తర్వాత ఇంకా చాలా హెయిర్ యాక్సెసరీస్ తీసుకున్నాను అనమాట. పాప జుట్టు చాలా చిన్నది కాబట్టి ఊరికే కంట్లోకి వస్తుందని చెప్పి రకరకాలు తీసుకున్నాము. ఇందులో సెవెంటీ పర్సెంట్ తన చెల్లెల కోసం వాళ్ళ అన్నయ్య సెలెక్ట్ చేశాడు. ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది చెల్లికి అని. తను కోరుకున్న చెల్లెలు, తనకు చాలా ఇష్టం వాళ్ళ చెల్లెలంటే. సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు మా బాబు చాలా దేవుడు అడిగేవాడు, నాకు చెల్లెలే కావాలి, చెల్లెలే కావాలని. తను పుట్టిన తర్వాత అంత హ్యాపీగా ఉన్నాడనమాట చెల్లెల కోసం. అందుకని పాపకి ఏవైతే హెయిర్ యాక్సెసరీస్ తీసుకున్నామో ఎప్పుడు వెళ్ళినా ఇక్కడని కాదు, నార్మల్గా ఎక్కడికి వెళ్ళినా చెల్లికి ఏం కావాలి అన్నది తను చెప్తాడు. చెల్లికి ఇదైతే బాగుంటుంది, అది బాగుంటుంది అని. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయండి ఇక్కడ. క్లిప్స్ అని. తర్వాత ఈ పీచు మిఠాయి, ఇది బాగుంది, కాటన్ క్యాండీ. కానీ కలర్డ్ ఫుడ్ కాబట్టి నేను పిల్లలకి ప్రిఫర్ చేయను, ఇది అంతగా నాకు నచ్చదు. ఏదైనా ఎప్పుడైనా పిల్లలు కావాలి అని అంటే కొనియడం తప్ప నాకు ఎక్కువగా నచ్చదు షుగర్ క్యాండీ, కాటన్ క్యాండీ. తర్వాత మేము వెళ్ళామన్నమాట లోపలికి. ఎంతసేపు వెళ్ళినా చాలా దూరం ఉంది. పాప్కార్న్ స్టోర్స్ ఉన్నాయి. కానీ ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ అస్సలు మనం యూపీఐ వాడలేమండి. చాలా ఎక్కువ మంది ఉండడం వల్ల యూపీఐ అస్సలు పనిచేయట్లేదు. నైంటీ పర్సెంట్ యూపీఐ పనిచేయదు. ఒకవేళ టెన్ పర్సెంట్ మీ లక్ బాగుంటే యూపీఐ పనిచేస్తుంది. మీరు క్యాష్ తీసుకొని వెళ్ళాలండి ఇక్కడికి వెళ్ళాల్సి వస్తే, అది బెటర్ ఆప్షన్. అలాగే ఇక్కడికి లోపలికి మిడిల్లో అనమాట, మిడిల్లో ఇలా అయోధ్య టెంపుల్ది వేసి చాలా బాగా వేశారు లైటింగ్ వేసి. అక్కడ కొంతమంది క్లాసికల్ డాన్స్ చేస్తున్నారనమాట. చాలా బాగా చేశారు వాళ్ళు కూడా. ఇలా చుట్టూ ఇంతమంది ఉన్నా వాళ్ళంత ధైర్యంగా బాగా చేశారు. చాలా నచ్చింది నాకు వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కూడా. అక్కడే జైలు వాళ్ళది ఇలా స్టాల్ ఉందనమాట. అన్ని రకరకాల లోపల జైలు లోపల చేసే సామాన్లన్నీ వాళ్ళు ఇండస్ట్రీస్ ఉంటాయి కదా లోపల, వాళ్ళు చేసినవి ఇలా పెట్టి అమ్ముతున్నారు. నేను ఇవి ప్యూర్ కాటన్తో తయారు చేసినవి కాబట్టి చాలా బాగున్నాయి అన్నమాట. నేను చాలా కుషన్స్ కవర్స్ చూసానండి, ఇవి చాలా బాగున్నాయి అన్నమాట. వన్ సిక్స్టీ రూపీస్కి రెండు. నేను ఈ ఫస్ట్ చూపించిన ప్రింటెడ్ వన్స్ తీసుకున్నాను, మాకు సోఫాస్కి బాగుంటుంది అని. ఇవి కూడా చాలా బాగున్నాయి, కానీ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్. మనం వేరే స్టాల్స్లలో అలా బార్గెన్ చేయొచ్చు, కానీ దీంట్లో బార్గెన్ చేయడానికి పాసిబిలిటీ లేదనమాట. కానీ క్వాలిటీ మంచి క్వాలిటీ, చేనేత ఖచ్చితంగా చేనేతం అనమాట వాళ్ళు చేసిందే. చాలా బెడ్షీట్స్ ఉన్నాయి, రకరకాల వస్తువులు ఉన్నాయన్నమాట. మళ్ళీ నేను పాప కోసం హెయిర్ యాక్సెసరీస్ కొన్ని చూశాను. తర్వాత వీళ్ళు మళ్ళీ అక్కడ రైడ్స్ ఉన్నాయన్నమాట. ఆ రైడ్ కూడా చాలాసేపు ఎక్కారు. మా పాప చాలా చిన్నది, త్రీ ఇయర్స్ ఓల్డ్ కాబట్టి మా అక్క కూతురు తనకి హెల్ప్గా అంటే పట్టుకొని చెల్లెల్ని పట్టుకొని అక్క వాళ్ళ అక్క చేయించింది, ఆడిపించింది అనమాట చాలాసేపు లోపలికి. మా బాబులిద్దరూ చాలా ఆడారు, కానీ పాప మొత్తం వాళ్ళ చెల్లెల్ని పట్టుకునే ఉంది. ఎందుకంటే అది హైట్ ఎక్కువ ఉంది, పిల్లలు చాలామంది బౌన్స్ అవుతున్నారని. వీళ్ళ నాట్యం చూడడానికి నేను మళ్ళీ వచ్చానండి సెకండ్ టైము. నాకు చాలా బాగా నచ్చిందనమాట. ముందు నుంచి కూడా నాకు క్లాసికల్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, అందుకని మళ్ళీ చూడ్డానికి వచ్చాను. ఈ టెంపుల్ దగ్గర పిల్లలు ఫొటోస్ దిగారు, కానీ అతను ఆ సెక్యూరిటీ అతను దగ్గరికి పోనీయట్లేదండి, లోపలికి చేయిలు పెట్టనీయట్లేదు. ఎందుకంటే అది పాడవుతుంది కదా, చాలా డెలికేట్గా ఉంది, అందుకని చెప్పి. చాలా బాగుంది, నిజంగా దైవ దర్శనానికి వెళ్ళినట్టే ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. గాలి మట్టుకు చాలా ఎక్కువ ఉందండి, రాత్రి అయ్యే కొద్దీ గాలి చాలా ఎక్కువ ఉండి వెదర్ చల్లబడిపోయింది. ఈ బబుల్స్తో కూడా పిల్లలు చాలాసేపు ఆడారు. పిల్లల కోసమే కదా మనం చాలా మటుకు బయటకు వెళ్ళేది, ఎందుకంటే వాళ్ళకి టైం పాస్ అవుతుంది. ఇంట్లో ఎంతసేపు ఉన్నా కాసేపు ఆడుకోవడం, టీవీ చూడడమే ఉంటుంది. కానీ ఇలా బయటకు వెళ్ళినప్పుడే వాళ్ళకు బయట ప్రపంచం ఏంటి అని తెలుస్తుందని. మళ్ళీ తర్వాత అక్కడ ఒక టాయ్ ఫస్ట్ బిగినింగ్లో తీసుకొని మళ్ళీ ఇదొక టాయ్ తీసుకుంది పాప. తనకి కిచెన్ సెట్టే కావాలి అని, ఎందుకంటే మమ్మీ నీ దగ్గర చాలా ఉన్నాయి, నా దగ్గర లేవు, నా దగ్గర కొన్నే ఉన్నాయి కాబట్టి నాకు కావాలని అడిగింది. తర్వాత మేము పాపకి బాబుకి షూ తీసుకోవడానికి అని వచ్చాము. షూస్ చాలా రకాల ఫుట్వేర్ ఉన్నాయన్నమాట. చెప్పులు, శాండిల్స్, క్రాక్స్, పార్టీ వేర్ రకరకాలుగా ఉన్నాయి. కానీ మేము పాపకి ఒక జత శాండిల్స్ అండ్ ఒక జత షూ తీసుకున్నాం అనమాట. రెండు కలిపి నేను బార్గెన్ చేశాను వీటిని మాత్రం. నైన్ ఫిఫ్టీ చెప్పాడు అతను, నేను ఫైవ్ ఫిఫ్టీకి తీసుకొని వచ్చాను అనమాట. రెండు ఈ ఈ షూ అండ్ శాండిల్ రెండు రెండు కలిపి నైన్ ఫిఫ్టీ చెప్పాడు. నేను ఫోర్ ఫైవ్ ఫిఫ్టీకి బార్గెన్ చేసి తీసుకున్నాను. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను సెవెన్ హండ్రెడ్ అడుగుదాం అనుకున్నాను, కానీ మా వాళ్ళు ఫైవ్ హండ్రెడ్కి అడుగు చూద్దాము అని అన్నారు. ఫైవ్ హండ్రెడ్ అని వాళ్ళు అనగానే ఈయన ఫైవ్ ఫిఫ్టీ అని చెప్పాడు. మేబీ ఇంకా తక్కువ అడిగితే ఇచ్చేవాళ్ళేమో, కానీ నాకు నేను ఫస్ట్ సెవెన్ హండ్రెడ్ అడుగుదాం అనుకున్నాను కాబట్టి నాకు అది రీజనబుల్ అనిపించింది, అందుకే నేను అక్కడే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ నుంచి మేము ఫుడ్ స్టాల్ దగ్గరికి వెళ్ళామండి. ఎందుకంటే మాకు ఆల్రెడీ అక్కడ చాలా లేట్ అయిపోయింది, సెవెన్ థర్టీ ఎయిట్ అయింది. పిల్లలు ఆకలి అంటున్నారని చెప్పి తీసుకొని వెళ్ళాము. రకరకాల ఫుడ్లు ఉన్నాయండి, రకరకాలుగా చేస్తున్నారు. ఇది చోలే భటూరే పూరి కోసం చేస్తున్నారనమాట. పూరి ఎంత పెద్దగా ఉందో నిజంగా. తర్వాత ఇక్కడ మిర్చీలు కూడా వేసి ఆల్రెడీ పెట్టారు, అవి కూడా బాగున్నాయి. పిల్లలు మటుకు స్వీట్ కార్న్ తీసుకున్నారు మా పిల్లలు. తర్వాత మేము ఒక ప్లేట్ పానీపూరి, ఒక ప్లేట్ మిర్చి అండ్ పావు బాజీ మట్టుకు నాకు ఎక్స్పెన్సివ్ అనిపించిందండి. టేస్ట్ నార్మల్గా ఉంది, అంత సూపర్ టేస్ట్ లాగా లేదు, నార్మల్గా ఉంది. పాపడ్ మాత్రం చాలా బాగుంది. పాపడ్ తో మేము ఆనియన్ కూడా కొంచెం యాడ్ చేసుకొని వేసుకున్నాం అనమాట. తర్వాత లోపల నుంచి ఇంకా కొంచెం లోపలికి వస్తే ఇలా పిస్తా హౌస్ దగ్గర కూడా చాలా బాగున్నాయి ఫుడ్ వెరైటీస్. లైటింగ్ కూడా చీకటి అయిన కొద్దీ మనకు లైటింగ్ చాలా బాగా కనిపిస్తుంది. తర్వాత ఇలా హండ్రెడ్ రూపీస్కి టూ, ఫిఫ్టీ రూపీస్కి వన్ అలా నెయిల్ పాలిష్లు కూడా అమ్ముతున్నారు. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, బాగున్నాయి. నాకు నెయిల్ పాలిష్ అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకని నేను తీసుకోనంటే మా పాప తీసుకుందనమాట. నేను ఇలా డ్రెస్సెస్ మాత్రం రెండు తీసుకున్నానండి, సిక్స్ హండ్రెడ్కి పేర్. చాలా బాగుంది dress, top, bottom, chunni with lining కూడా ఇచ్చారు. చాలా బాగున్నాయి అన్నమాట ఇవి. తర్వాత బయటకు వచ్చేసాము ఎగ్జిట్ అయ్యి, ఎందుకంటే నాకు అప్పటికే పాప పడుకుంది. సో నేను తన్ని హ్యాండిల్ చేయాలి, వీడియో తీయాలి అండ్ షాపింగ్ చేయాలి, నాకు చాలా కష్టం అయిపోయింది అనమాట. సో మేము బయటకు వచ్చేసాము. బయటకు రాగానే బెలూన్స్ ఉన్నాయన్నమాట ఇవి. మా పాప లేచి ఉంటే మాత్రం ఫుల్గా అడిగేది, కానీ పడుకుంది కాబట్టి నాకు పెద్దగా ఏమనిపించలేదు. మీరు వెళ్ళాలంటే కొంచెం ఎర్లీగా వెళ్ళండి. వెళ్ళి చాలా వస్తువులు ఉన్నాయన్నమాట, లేడీస్ కోసమే చాలా ఎక్కువ ఉన్నాయి. అలా ఫైనల్గా మా వీకెండ్ గడిచిపోయింది చాలా హ్యాపీగా. చాలా పర్చేసెస్ చేశాను. మేము రిటర్న్లో వచ్చేటప్పుడు మళ్ళీ నాయిని నరసింహారెడ్డి గారి ఫ్లైఓవర్ పైనుంచి వచ్చామన్నమాట. ఎంత బాగా కనిపిస్తుందో అక్కడి నుంచి సచివాలయం చాలా బాగా కనిపించింది. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏమేమి కొన్నాను అని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. నేను పాప కోసం ఫ్రాక్స్ కూడా తీసుకున్నాను కొన్ని. నాకు టూ హండ్రెడ్ ఈచ్ పడింది ఫ్రాక్. ఇలా అన్నీ తీసుకొని వచ్చాను. నేను లాస్ట్ ఇయర్ ఇంకా కొన్ని ఎక్కువ తీసుకున్నాను. పాప చాలా చిన్నది లాస్ట్ ఇయర్, సో తను ఎర్లీగా పడుకుంది కాబట్టి మా ఆయన పట్టుకుంటే నేను చాలా ఎక్కువ కొనుక్కున్నాను. ఈ ఇయర్ తనని హ్యాండిల్ చేయడానికి చాలా ఎక్కువ టైం పట్టింది. ఇలా అన్నీ తీసుకొని ఇంటికి వచ్చానమాట. ఆల్మోస్ట్ నాకు ఇవన్నీ కలిపి ఒక three to four thousand rupees అయింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.